Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కరోనా మహమ్మారి వ్యాపించినప్పటి నుంచి ప్రపంచ దేశాలు తీవ్ర ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇతర సంస్థల పరిస్థితి పక్కన పెడితే IT కంపెనీల అవస్థలు మాత్రం వర్ణనాతీతం అని చెప్పాలి. దిగ్గజ కంపెనీలు సైతం ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ ఉద్యోగుల్ని తొలగించాల్సి వచ్చింది. అయితే 2023 ప్రారంభం కంటే చివరి త్రైమాసికం కొంత వృద్ధి చెందినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2023లో పరిస్థితులు కొంత సాధారణ స్థాయికి వచ్చినప్పటికీ చాలా IT సంస్థలు బడ్జెట్ విషయంలో ఆచితూచి అడుగులు వేశాయి. ప్రాజెక్టులు ఆలస్యం అవ్వడం, రోజు రోజుకు తగ్గుతున్న ఆదాయాల వల్ల ఇలా ప్రవర్తించాల్సి వచ్చినట్టు సమాచారం. ఈ ప్రభావం ఉద్యోగుల మీద, వారి జీతాల మీద కూడా పడింది. ఈ కారణంగానే జీతాల పెంపు కూడా కొంత వాయిదా పడింది. భారతీయ దిగ్గజ కంపెనీలు TCS, Infosys, Wipro, HCL Technologies, L&T, Tech Mahindra మొదలైనవన్నీ ఈ నెలలో తమ డిసెంబర్ త్రైమాసిక ఫలితాలను వెల్లడించనున్నాయి. ఈ ఫలితాలు మునుపటి కంటే కొంత ఆశాజనకంగా ఉంటాయని భావిస్తున్నారు. అయితే కొన్ని కంపెనీలు లాభాల్లో రాకపోయినప్పటికీ వాటి యాజమాన్యాలు భవిష్యత్తు కార్యాచరణ ఎలా ప్రకటిస్తాయోనని మార్కెట్ వర్గాలు వేచి చూస్తున్నాయి. యాజమాన్యాలు IT రంగానికి సంబంధించి సానుకూలంగా స్పందిస్తే స్టాకుల్లో మంచి ర్యాలీ కనిపించే అవకాశం ఉంది. ఇటీవల జరిగిన ఫెడ్ మీటింగ్లో రానున్న రోజుల్లో కీలక వడ్డీ రేట్లను పెంచబోమన్న సంకేతాలు ఇవ్వడం కూడా మార్కెట్లకు పాజిటివ్గా ఉందని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గత ఏడాది డిసెంబర్ వరకు చాలా మంది IT ఉద్యోగులు తమ ఉద్యోగాల్ని కోల్పోయారు. ఈ ఏడాది ఉద్యోగులు తొలగించే పరిస్థితులు కనిపించినప్పటికీ కొత్త ఉద్యోగాలు పెరిగే సూచనలు కూడా ఆశాజనకంగా ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే artificial intelligence, data science, cyber security నిపుణులకు మాత్రం డిమాండ్ పెరుగుతుందని అంచనా వేస్తున్నట్టు తెలిపింది. IT సంస్థల ఫలితాల విషయానికి వస్తే టైర్ 1 కంపెనీల వృద్ధి 2.6% నుంచి 5%, టైర్ 2 సంస్థల ఆదాయం 1 నుంచి 3% పెరగవచ్చని భావిస్తున్నారు. అయితే ఖచ్చితమైన ఫలితాలు ఈ నెల చివరి నాటికి అన్నీ అందుబాటులోకి వస్తాయి. ఆదాయ వివరాలు ఎలా ఉన్నా దీర్ఘకాలంలో మాత్రం IT company స్టాక్స్లో ర్యాలీ ఉంటుందని భావిస్తున్నారు.